మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Who proposed the theory of psychoanalysis? Who proposed the theory of psychoanalysis? So మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది Sigmund Freud. The theory of psychoanalysis was proposed by Sigmund Freud. So Sigmund Freud రాసిన పుస్తకమే డ్రీమ్ అనాలిసిస్, కలల విశ్లేషణ అని ప్రతిపాదించారు. సో వీరి ప్రకారం ఏంది అంటే మామూలుగా మూర్తిమత్వం లోపట నిర్మాణం లోపట ఏంటంటే ముఖ్యమైన ఈ మూడు అంశాలు చెప్తారు. ఇద్, ఇగో, సూపర్ ఈగో. ఇద్ అనేది కనుక తీసుకున్నట్టయితే అది మామూలుగా ప్లెజర్ ప్రిన్సిపల్, ఆనందమయ సూత్రాలపైన పనిచేస్తుంది చెప్పేసి ప్లెజర్ ప్రిన్సిపల్స్ మీదనే పనిచేస్తుంది. ఇద్దు అనేది ఒక రకంగా చెప్పాలంటే పశువాంఛలకు నిలయమని చెప్తారు ఇద్. ఈగో రెండవది ఏంటంటే ఇది లోపల కొంత భాగం తర్వాత అనుభవాల ద్వారా ఈగోగా మారుతుందని చెప్తారు. ఈగో, ఇద్ ఈగో. ఈగో అనేది మామూలుగా రియాలిటీ ప్రిన్సిపల్స్ అంటే వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. ఈగో అనేది వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. ఇక మూడవది సూపర్ ఈగో. దాన్ని ఏమంటారంటే మొరాలిటీ ప్రిన్సిపల్ ఆధారంగా పనిచేస్తుంది. మోరాలిటీ ప్రిన్సిపల్స్ అంటే నీతి నియమాలు, వాటి ఆధారంగానే మామూలుగా సూపర్ ఈగో అనేది అంటే ఒక కార్యనిర్వాహకుడిగా ఉంటుందని చెప్తారు. నీతి నియమాల ఆధారంగా పనిచేస్తుంది. అదేవిధంగా వీరు ఏం చెప్పారంటే మామూలుగా మనకు జ్ఞాపకాల దొంతర, ఐస్బర్గ్ థియరీ అని కూడా అంటారు. అంటే ఐస్ ఎట్లయితే నీళ్ళపైన తేరి ఉంటుందో, అంటే జ్ఞాపకాల దొంతరలు సులభంగానే జ్ఞాపకం వస్తాయి. వాటిని ఏమంటారంటే కాన్షియస్ అని అంటారు. అదేవిధంగా కొంచెం గుర్తు అంటే కొంచెం శ్రమిస్తే గుర్తుకొస్తాయి. వాటిని ఏమంటారంటే అన్కాన్షియస్ స్టేట్ ఆఫ్ మైండ్ అంటారు. సబ్ కాన్షియస్, సారీ, రెండవది సబ్ కాన్షియస్. మూడవది ఏంటంటే ఎంత గుర్తుకు తెచ్చుకుందాం అని ప్రయత్నం చేసినా గుర్తుకు రావు కొన్ని జ్ఞాపకాలు. వాటిని ఏమంటారంటే అన్కాన్షియస్ స్టేట్ ఆఫ్ మైండ్ అంటారు. అన్కాన్షియస్ స్టేట్ అంటారు. చేతనం, ఉపచేతనం, అచేతనం అంటారు. అచేతనం లోపల ఏవైతే జ్ఞాపకాలు ఉంటాయో గుర్తుకు రావు. చేతనం, ఉపచేతనం, అచేతనం. సో ఈ విధంగా సిగ్మండ్ ఫ్రాయిడ్ మామూలుగా మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని రూపొందించారు. సో అది మామూలుగా ఏంటంటే దాని ప్రకారంగా మామూలుగా అంటే ఈ రకంగా వారు డిఫైన్ చేశారు ఇద్, ఈగో, సూపర్ ఈగో అని. జ్ఞాపకాల దొంతరలు కనుక తీసుకున్నట్టయితే మనకు కాన్షియస్, సబ్ కాన్షియస్, తర్వాత అన్కాన్షియస్ రూపంలో ఉంటాయి. అంటే తీరని కోరికలు ఏవైతే ఉంటాయో అవి కళ్ళ రూపంలో బయటకు వస్తాయని చెప్తారు. అంటే సమాజం ఆమోదించని అవి. సో దాన్ని డ్రీమ్ అనాలిసిస్ ద్వారా తెలుసుకోవచ్చు అనేది వారి యొక్క ఆలోచన.